హీరోయిన్లు ఏవైనా హాట్ హాట్ ఫోటో షూట్లు చేస్తే కెమెరా ఫోకస్ మొత్తం క్లీవేజ్ అందాల మీదే ఉంటుంది. అదే థైస్తోనూ అదే స్థాయిలో మత్తెక్కించవచ్చని రుజువు చేసింది పూజా హెగ్డే. ఇప్పటిదాకా హీరోయిన్ల థైస్ షోలు చాలా చూసి ఉంటాం, కానీ వాటన్నిటినీ తలదన్నే పోజు ఇది. మ్యాగ్జిమ్ మ్యాగజైన్ కోసం థైస్ అందాన్ని మ్యాక్సిమం ఎక్స్పోజ్ చేస్తూ మతి పోగొట్టేసింది పూజ. థైస్ ఎక్స్పోజ్ చేయడానికి మామూలుగా హీరోయిన్లు ఒక హద్దు పెట్టుకుంటారు, కానీ పూజ ఆ హద్దుల్ని దాటిపోయింది. డీప్ క్లీవేజ్ తరహాలో డీప్ థైస్ షో చేసింది. ఈ పోజు కుర్రాలకు చూపు తిప్పుకోకుండా చేస్తుందనడంలో సందేహం లేదు. ఒకప్పుడు చాలా ట్రెడిషనల్గా కనిపిస్తూ వచ్చిన పూజ ఈ మధ్య గ్లామర్ డోస్ బాగా పెంచుతుంది. ఇలాంటి హాట్ హాట్ ఫోటోషూట్లు ఆమెకు మామూలైపోయాయి. ముకుంద, ఒక లైలా కోసం లాంటి సినిమాల్లో నటించి bollywood వెళ్ళిపోయిన పూజ ఇప్పుడు బన్నీ సరసన దువ్వాడ జగన్నాథంలో గ్రాండ్ రీఎంట్రీ ఇవ్వబోతున్న సంగతి తెలిసిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystars బోలెడంత న్యూస్ బోల్డ్గా.